వారికి కావలసినటువంటి సహాయ సహకారాలు ఆ రూరల్ యాగ్ హబ్ నుంచి మీకు ప్రొవైడ్ చేయడం కూడా జరుగుతుంది అని తెలియజేయడం అంటే. ఎందుకంటే ఇవన్నీ మనము ఒకదాని తర్వాత ఒకటి చేస్తే కష్టం. అన్నీ సైమల్టేనియస్గా ఒకదానితో పాటు ఇంకొకటి మనం ఇనిషియేట్ చేస్తేనే ఉత్పత్తితో పాటు ఉత్పాదకత, ఉత్పాదకత పెరగడంతో పాటు రైతుకు కావలసిన ధర, అదేవిధంగా విలువ జోడించిన అంతటా కూడా మనకు మార్కెట్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే మనకు వచ్చినటువంటి పెద్దలు చెప్పారో కాబట్టి వారు చెప్పారు ఇరవై నాలుగు గంటలు మేము మీకు అందుబాటులో ఉంటాము, మీరు ఎటువంటి నువ్వుల పంటను ఇంకొంత ఏరియాలో, ఎందుకంటే మనం ఒక గత రెండు మూడేళ్లుగా కూడా ఈ క్రాప్ డైవర్సిఫికేషన్ గురించి కూడా మనం మాట్లాడుకుంటున్నాం కూడా మనము ఈ సంవత్సరము చాలా పెద్ద ఎత్తున స్పెషల్ ప్రాజెక్ట్ ఆన్ కాటన్ కింద ప్రమోట్ చేయడం జరిగింది. ఈ అధిక సాంద్రత పద్ధతిలో మనకు తెలుసు, మనము పంటను విస్తీర్ణం పెంచుతూ ఉత్పాదకత కూడా పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకొక విషయము రైతాంగానికి మేము తెలియజేయాలనుకుంటున్నాము. వ్యవసాయ విశ్వవిద్యాలయము, అదేవిధంగా వ్యవసాయ శాఖ వారు మన వ్యవసాయ పరిశోధనా స్థానము ఇవ్వడానికి సమాయత్తం అవుతున్నారు. ఇందులో పథకం ద్వారా ఈ ప్రాజెక్టును పైలట్ బేసిస్ పైన ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా మా యూనివర్సిటీ డెవలప్ చేయడం జరిగింది నువ్వుల పంట గురించి. కాబట్టి రైతులందరూ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి అదేవిధంగా మన యూనివర్సిటీ కూడా మనం ఎంతో రుణపడి ఉన్నాము.
క్వాలిటీ వచ్చేసరికి మళ్ళీ వేద సీడే ఉంటుంది, వేద సీడే ఉంటుంది.
అదే కాకుండా ఇంతకుముందు మనకు తెలియజేశారు, ఎవరైతే నువ్వుల పంటను చేపట్టి అధిక తరఫున శాస్త్రవేత్తల తరఫున వ్యవసాయ విశ్వవిద్యాలయం అండ్ రైతు సోదరులందరికీ కూడా ఎప్పటికప్పుడు మా శాస్త్రవేత్తలు అందించేటివి, ఎందుకంటే మీ యొక్క ప్రతిస్పందన చాలా ఇంపార్టెంట్గా పెట్టుకొని మనము ముందుకు ఎలా సాగాలి అనే దానికి మీ వంతు సహాయ సహకారాలు కూడా మా పరిశోధనా స్థానం వారికి, అదేవిధంగా విస్తరణ విభాగానికి ఉత్పాదకతను పెంచడమే కాకుండా విస్తీర్ణాన్ని పెంచడమే కాకుండా మనము మానవాళికి ఎంతో ఉపయోగం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మహిళలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా శాస్త్రవేత్తలు ఇప్పుడు ఈ విషయాల గురించి మీతో చాలా క్షుణ్ణంగా డిస్కస్ చేస్తారు కాబట్టి ఇంతటితో ముగిస్తున్నాను.
వెజిటేబుల్ చేసుకోండి కొంచెం.
Thank you.
అయ్యాయి మేడం. ఇంకొక మూడు కూడా ఎస్టాబ్లిష్మెంట్ స్టేజ్లో ఉన్నాయి మేడం. సో మన ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానానికి పది కిలోమీటర్ల మన రైతులను ఉద్దేశించవలసి తన అమూల్యమైన.
సందేశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
అంటే అడ్వర్స్ క్లైమాటిక్ కండిషన్స్ని కూడా తట్టుకోగలదు.
కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసినటువంటి కిషోర్ తానం, శ్రీ కిషోర్ తానం కన్వీనర్ జేఎన్టీ
అండ్ పడడం కూడా పైన పడుతుంది, దానివల్ల కూడా చాలా
గాలి వస్తుంది, ఆ గాలికి అసలు ఏమవుతుంది అన్నట్టు.
వారికి కూడా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం జగిత్యాలకి స్వాగతం తెలుపుతున్నాము.
ఈ థ్రస్ట్ అనేది సూటబుల్. ఈ అందుకోసమే ఈ ఫ్రేమ్ అనేది సూటబుల్. ఇంతకన్నా పెద్ద మోటార్లు ఉంటాయి, మనుషుల్ని మోసుకుపోయేది కూడా దీంట్లో లాజిస్టిక్స్ చేస్తాయి, అన్నీ చేస్తాయి.
అదేవిధంగా Indian Institute of Oil Seed Research నుంచి వచ్చినటువంటి డాక్టర్ రమణ గారికి, అదేవిధంగా మా మిత్రుడు డాక్టర్ సురేష్
కానీ ఇది ఈ థ్రస్ట్ అనేది, ఈ మోటార్ అనేది మన క్రాప్స్ అన్నిటికీ సూటబుల్.
ఏరియాలోనే
అందుకోసం ఈ మోడల్ సక్సెస్.
MUNICIPAL Scientist agronomy వారికి కూడా మళ్ళీ వేదిక మీద ఉన్నటువంటి స్పెసిఫిక్గా ఏంటంటే ఈ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో నువ్వుల యొక్క విస్తీర్ణాన్ని పెంచాలి, అదేవిధంగా ఎగుమతి చేయడానికి ఎటువంటి నాణ్యతా ప్రమాణాలు కనుక మనము పాటించినట్లయితే బాగుంటుంది అనే దాని మీద డిస్కస్ చేయడానికి కోసం ఈరోజు ఈ సమావేశం అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
అది ఆ నాలెడ్జ్ లేక అందరూ అంత గాలి పెడుతుంది, అది ఎక్కడికి వెళ్ళి అవుతుంది మందు.
అనేది మొట్టమొదటిగా మనకు కరీంనగర్ జిల్లా లోపల స్టార్ట్ అయింది.
ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ కోసం సన్నాలు వాడతారు అన్నట్టు. జనరల్గా ఇది వచ్చేసి ఇప్పుడు మనం తినే ఆచి మసాలా కానీ స్వస్తిక్ కానీ ఉంటాయి కదా, ఇది పౌడర్ పర్పస్.
ఇక్కడ ఏదైతే మొక్కజొన్న ఉందో అక్కడ నువ్వుల పరిశోధన అనేది స్టార్ట్ చేయడం జరిగింది.
ఇది కూడా పౌడర్ పర్పస్ కింద ఉంటుంది.
దాని తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరం లోపల ఈ తెల్ల నువ్వు రకాల లోపల ఈ రకాలను కొట్టినటువంటి రకాలు లేవు. ఇప్పటికి కూడా రైతుల లోపల బాగా ప్రాచుర్యం పదకొండు వేలు, పదిహేడు వేలు ఇటువంటి రకాలు మనకు వానాకాలం లోపల ఎక్కువ పెద్ద ఎత్తున ఉండేవి. వానాకాలం నువ్వుల పంట కాలక్రమేణా పంజాబ్ రైతులు ఇప్పుడు.
దయచేసి రైతులందరూ భోజనం చేసిన తర్వాత మళ్ళీ టెక్నికల్ సెషన్స్ లో పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుతున్నాము.
జయతు జయతు అన్నదాత సేవాలయం, జయతు జయతు పుడమి తల్లి పూజాలయం, జయతు జయతు అన్నదాత సేవాలయం.
పంట సిరుల పరిధి పెంచే పరిశోధనాలయం, బోధనాలయం. తిరుగులేని శక్తులుగా మహిళల రూపొందించే గృహ విజ్ఞానాలయం. ఒక్కో విద్యార్థిలోన మొక్కవోని దీక్ష నింపి ఆకుపచ్చ సైనికునిగా తీర్చిదిద్దే శిక్షణాలయం. బోధన పరిశోధన విస్తరణ, బోధన పరిశోధన విస్తరణ, ముప్పేటగా అల్లుకున్న అద్భుత విద్యాలయం. ప్రొఫెసర్ జయశంకర్ telangana వ్యవసాయ విశ్వవిద్యాలయం.
డాక్టర్ జి శ్రీనివాస్ సార్, సహ పరిశోధన సంచాలకులు గారిని ఈ కార్యక్రమం గురించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
మనకు ఈరోజు ఇక్కడ ఈ నువ్వు పంట పైన కిసాన్ మేళాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మనకి మన యూనివర్సిటీ ఆఫీసర్లు, అదేవిధంగా ఐఓపిఈపిసి వాళ్ళు మరియు జబల్పూర్ నుంచి సెసామం ప్రాజెక్ట్ కోఆర్డినేటరు, మన హైదరాబాద్లో ఉన్న నూనె గింజల వ్యవసాయ పరిశోధనా స్థానం నుండి వచ్చినటువంటి శాస్త్రవేత్తలు, అగ్రిహబ్ జిల్లా అధికారులు మరియు ఇతర సిబ్బంది అందరికీ కూడా ఈ సందర్భంగా స్వాగతం, సుస్వాగతం. కొంచెం వాయిస్ పోయినందువల్ల.
ఈరోజు మనం ఇక్కడ ప్రొఫెసర్ జయశంకర్ telangana వ్యవసాయ విశ్వవిద్యాలయం, అలాగే Indian Institute of Oil Seeds Research Hyderabad మరియు ఈ ప్రాజెక్ట్ కోఆర్డినేటింగ్ యూనిట్ అయిన Jabalpur and Indian Oil Seeds and Product Export Council I O P C నుంచి ముంబై వారు సంయుక్త ఆధ్వర్యంలో ఈ కిసాన్ మేళాని నిర్వహించడం జరుగుతుంది. ఈ కిసాన్ మేళాకి రైతు సోదరులందరికీ కూడా మరొకసారి స్వాగతం. ఈరోజు మనం ప్రత్యేకంగా ఈ నువ్వుల మీద మనం ఈ మేళాన్ని నిర్వహించడం జరుగుతుంది. మనందరికీ తెలుసు, ఈ నువ్వులు మన telangana రాష్ట్రంలో సుమారు యాభై వేల ఎకరాలలో సాగు చేస్తున్నారు. మరీ ముఖ్యంగా మన ఉత్తర telangana జిల్లాలలో తీసుకున్నట్లయితే దాదాపుగా ముప్పై వేల ఎకరాలలో ఈ మనం ఈ నువ్వుల పంట సాగు అవుతుంది. సాధారణంగా మన JAGTIAL పరిశోధనా స్థానం నుండి మీ అందరికీ తెలుసు, దాదాపుగా ఒక ఆరు నుంచి ఏడు రకాలు విడుదల చేయడం జరిగినది. శ్వేత ఒకటి, హిమ అని, చందన అనే రకము. అలాగే ఇటీవల కాలంలో కొత్త వంగడాలు కూడా విడుదల చేయడం జరిగింది. జేసీఎస్ పది ఇరవై అని, జేసీఎస్ మూడు వేల రెండు వందల రెండు, జేసీఎస్ రెండు నాలుగు ఐదు నాలుగు అనే రకాలు కూడా విడుదల చేయడం జరిగింది. అవి ఇప్పటికే కొంతమంది రైతుల పొలాల్లో కూడా పండించి ప్రాచుర్యంలోకి రావడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, చాలా మంది రైతులు ఈ ఉత్తర telangana లో నువ్వులను సాధారణంగా పసుపు, వరి తర్వాత పండించడం జరుగుతుంది. పసుపు తర్వాత పండించే రైతులు బాగానే ఒక నాలుగు నుంచి ఐదు క్వింటాలు అండ్ డ్రిప్ ద్వారా పండించే రైతులు అయితే ఐదు నుంచి ఆరు క్వింటాలు కూడా దిగుబడి తీయడం చూస్తున్నాము. అదేవిధంగా ఈ పంటని మనకి వేసవి పంటగా చాలా అనువైన పంట. ఇది ప్రతి తర్వాత కూడా మనము వేసుకోవడానికి ఎంతో అనువుగా ఉంటుంది. ఎందుకంటే ప్రతిలో మనందరికీ తెలుసు గులాబీ కాండం తొలిచే పురుగు బాగా ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఈ ఉధృతి తగ్గడానికి మనం కంటిన్యూగా ప్రతి తీసిన తర్వాత వివిధ పంటల్ని మొక్కజొన్న కానీ, తర్వాత బొబ్బర్లు, అలాగే ఈ నువ్వుల పంటను కూడా మనం వేసుకున్నట్లయితే మన ఈ గులాబీ కాండం తొలిచి పురుగు ఉధృతి కూడా ఎంతో తగ్గుతుందని మనకి తెలిసింది. సో అందువల్ల మనము ఈ రోజు మీరు ఇక్కడికి విచ్చేసిన శాస్త్రవేత్తలు, రైతు సోదరులు కానీ, ఇక్కడ మనకి చాలా మంది వివిధ జిల్లాల నుంచి, వివిధ స్టేట్స్ నుంచి కూడా ఎంతో ఎక్స్పర్ట్స్ అంతా వచ్చారు శాస్త్రవేత్తలు. రైతులు తమకున్న సందేహాలని వారి ద్వారా కూడా నివృత్తి చేసుకోవడానికి ఇది ఎంతో అనువైన ఇది. తర్వాత ఇక్కడ జగిత్యాల పరిశోధన స్థానంలో ఈ వరి తర్వాత కూడా కొంత దిగుబడులు పెంచడానికి, అలాగే మనకి ఇప్పటి వరకు నువ్వులపై కలుపు యాజమాన్యం కూడా వివిధ పరిశోధనలు జరుగుతున్నాయి. సో అవి ముందు ముందు రైతులకు అందుబాటులోకి వస్తాయి. కనుక రైతు సోదరులందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము, ఈ ఈ సెసామం కిసాన్ మేళాలో చాలా మంది శాస్త్రవేత్తలు వచ్చి అందుబాటులో ఉన్నారు కాబట్టి దయచేసి మీరు ఈ ప్రోగ్రాం అయ్యే వరకు అంతా అన్ని శాస్త్రవేత్తలు చెప్పేవన్నీ కూడా మీరు కొంచెము జాగ్రత్తగా తీసుకొని తర్వాత మీ సందేహాలు ఏమైనా నివృత్తి చేసుకొని ఈ నువ్వుల పంటలో కూడా మంచి దిగుబడులు తీసుకోవాలని ఆశిస్తున్నాను. ఎందుకంటే నువ్వుల పంట చాలా విధమైన ప్రయోజనకారి అయిన పంట కాబట్టి తప్పనిసరిగా మీరు మీ సందేహాలు ఏమైనా ఉంటే శాస్త్రవేత్తల ద్వారా నివృత్తి చేసుకొని ఈ కిసాన్ మేళాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ మరి ఒకసారి ఈ ప్రాంతీయ పరిశోధన వ్యవసాయ స్థానం నుంచి మా అసోసియేట్ డైరెక్టర్ రీసెర్చ్ గారి తరఫున మీ అందరికీ ఇంకొకసారి హార్దిక స్వాగతం తెలుపు.
పెరగడం జరిగింది. అదే మన telangana లో చూసుకుంటే తొమ్మిది పర్సెంట్ పెరగడం జరిగింది. అంటే మన telangana లో నువ్వుల పంటకి మంచి ప్రాధాన్యత ఉంది. సో అలాంటి నువ్వుల పంటకు సంబంధించిన కార్యక్రమం ఈరోజు మనం చేసుకుంటున్నాము. కావున దయచేసి రైతులందరూ శ్రద్ధగా ప్రతి ఒక్కటి వినవలసిందిగా, ఆల్రెడీ రైతులకి యాజమాన్య పద్ధతులు తెలుసు. సో వాటికి బదులుగా మా దగ్గర ఉన్న కూర్చోవలసిందిగా కోరుచున్నాము. సో ఇప్పుడు మనకు పీజేటీఎస్ఏ ఉత్తర telangana మండల ఆర్ఈఎస్సి మెంబర్ శ్రీ ఎస్ వెంకటేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా మరియు తనకి వ్యవసాయ విశ్వవిద్యాలయంతో గల అనుబంధాన్ని పంచుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఇక్కడ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ మరియు వివిధ వివిధ హోదాల్లో ఉన్న ఈ అధికారులకు, నా సోదరులకు చెప్పేది ఏంటంటే, మనం ఎల్లకాలం పంటలు పండించాలి, పంటలు ఆరోగ్యంగా ఉండాలి అంటే ముందు మనం ఒక పని చేయాలి. ఎక్కువ మంది రైతులు ఎక్కువ పంట పండుద్దని ఎక్కువ రసాయనిక ఎరువులు వాడుతున్నారు. ఆ వ్యసనంలో నుండి బయటపడాలి. ఎందుకంటే మనం ఎక్కువ తింటే ఎక్కువ లాభం.
Uh, we look after the oil seeds and oils export out of India.
మా ఆర్గనైజేషన్ ఐఓపిఈపిసి గత అరవై సంవత్సరాలుగా ఈ నూనె గింజలు మరియు నూనె గింజల ఉత్పాదకాల గురించి దాని యొక్క ప్రాముఖ్యతను ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసుకోవడానికి చూసుకుంటుంది ఇండియా లెవెల్లో అని సార్ తెలుస్తుంది.
I'd only like to tell all those who gathered here that,
ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ
that it is not only the responsibility of the central government or the state government or the scientists or the farmers or the industry, but we all are responsible to see that we grow a better crop, a bigger crop, which is exportable also, since we are in the Export Promotion Council.
ఇక్కడికి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరి ఒక నా అందరికీ నా యొక్క విన్నపం ఏమిటి ఏమిటంటే ఇది కేవలం రైతులు, శాస్త్రవేత్తలు లేక ఇండస్ట్రీ వాళ్ళదే కా బాధ్యత కాదు, మన అందరి బాధ్యతగా మనము ఈ నూనె గింజలను ప్రమోట్ చేయాలని కోరుకుంటున్నాను.
We are here to see that if any of the farmers or anybody who requires any assistance, we are all there to help them at any time, twenty-four by seven.
ఈ రైతులు ఎవరికైనా ఏ విధమైన సహాయం, ముఖ్యంగా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ గురించి మీకు ఏమైనా సహాయం కావాలనుకుంటే సార్ వారు మనకు ఇరవై నాలుగు గంటలు అవైలబిలిటీ అందుబాటులో ఉంటారని ఉంటారు.
I would also like to announce personally myself, not on behalf of the Export Promotion Council, along with all the dignitaries and who are responsible, to have an award for the farmers number one, two and three in oilseeds, especially sesame seed and groundnuts. Whoever grows the highest yield, we'll discuss amongst ourselves and, uh, make a or announce an award for the first, second and third.
ఈ నూనె గింజలు ముఖ్యంగా నువ్వులు మరియు వేరుశనగలు ఎవరైతే రైతులు పెద్ద ఎత్తున దిగుబడి చే అంటే కల్టివేట్ చేసి మంచి దిగుబడులు ఎవరైతే సంపాదిస్తారో సాధిస్తారో వాళ్లకు సార్ తన సొంతగా అవార్డులు ప్రదానం చేయడానికి సార్ ముందుకు వచ్చారు ఈ పెద్ద క్రౌడ్ను చూసి.
Without you farmers, we cannot export. Without you farmers, we don't have our daily bread. So it is you I would like to thank personally and on behalf of my Export Promotion Council, thank you very much.
So రైతులు లేకుండా మనకు ఆహారం లేదు, రైతు లేకుండా మనకు ఎక్స్పోర్ట్ లేదు. కాబట్టి ఇక్కడికి వచ్చిన రైతులందరికీ ఐఓపిఈసి ఐఓపిఈపిసి తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
I would only request all the farmers to follow the good agricultural practices, which are very important, not only for the local demand, but also for the export demand.
రైతులకు నా విన్నపం ఏమిటంటే ఈ ఎక్స్పోర్ట్కు సంబంధించిన మనకు ఏవైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయో మంచి గుడ్ అగ్రికల్చరల్ ప్రాక్టీసెస్ అనేది ఫాలో అవుతూ కల్టి ఈ నూనె గింజల్ని సాగు చేయవలసిందిగా కోరుతున్నాను.
Every country around the world has their own specifications under which they buy out of any country. So I would really sincerely request to follow all the good manufacturing practices that are taught to you by the scientists and by all the organizations responsible.
ఈ గుడ్ అగ్రికల్చరల్ ప్రాక్టీసెస్ ఎందుకు చెప్తున్నామంటే మనం ఎక్స్పోర్ట్ చేసే కంట్రీ యొక్క అవసరాలు ఒక్కొక్క అవసరాలు ఉంటాయి కాబట్టి మనము ఈ గుడ్ అగ్రికల్చరల్ ప్రాక్టీసెస్ను ఫాలో అవుతూ ఏదైతే మనం కంట్రీస్ ఎక్స్పోర్ట్ చేయాలనుకున్నామో వాళ్ళ అవసరాల్ని మనము దృష్టిలో ఉంచుకొని ఈ గుడ్ అగ్రికల్చరల్ ప్రాక్టీసెస్ను ఫాలో అయితే మనకు కొద్దిగా ఈజీగా ఉంటుందని సార్ చెప్తున్నారు.
I would like
for example Jagtial జిల్లా టార్గెట్ మనం చూసుకుంటే ఈ రోజు వరకు సిక్స్టీన్ హండ్రెడ్ ఏకర్సే మనం చేయగలిగాం లాస్ట్ ఇయర్ నుంచి. నేనేమంటున్నానంటే ఒక్క నిమిషం మీరు ఈ శాస్త్రవేత్తలు, సైంటిస్టులు, చాలా మంది పెద్దవాళ్ళు అందరు కూడా మాట్లాడడం జరుగుంటది మీతో. ఒక్క నిమిషం ఆలోచించాలి, ఎందుకు చెప్తున్నారు, ఎవరి కోసం చెప్తున్నారు. పూర్వకాలంలో ఇంటిగ్రేటెడ్ మన అందరికీ తెలుసు, ఒక మీ మీలో కూడా మీ తాతయ్య వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి మాట్లాడండి, వాళ్ళు ఏ రకమైన వ్యవసాయం చేసేవాళ్ళు అనేది. ఈ ఇప్పుడు మనం ఎక్సెస్ ఆఫ్ పెస్టిసైడ్స్ యూజ్ చేస్తున్నాం, వాళ్ళు అదే అంటున్నారు. సో ఇంపోర్ట్ చేసే వస్తువులకి తప్పనిసరిగా కొన్ని స్టాండర్డ్స్ ఉంటాయి. ఆ స్టాండర్డ్స్ ఫాలో కాకపోతే మీరు ఎంత ఉత్పత్తి చేసినా అది బయట దేశాలకి వెళ్ళవు, మళ్ళీ రిటర్న్ వచ్చే అవకాశాలు ఉంటాయి. రిటర్న్ వస్తే దానికి ఏమి వాల్యూ ఉండదు. తర్వాత మీతో తర్వాత కొనే అగ్రిమెంట్స్ ఉంటాయి, అవన్నీ కూడా వాళ్ళు క్యాన్సిల్ చేసేసుకుంటారు. సో ముఖ్యంగా మనకి తెలియాల్సింది ఏంటంటే ఈ ఈక్వేషన్లో భాగంగా ఎథికల్ అగ్రికల్చర్ కూడా మనం నేర్చుకోవాలి. ప్రొడక్షన్ ఒకటే కాదు, ఏవైతే మన భూమి ఏదైతే సస్టైనబిలిటీ నేర్చుకోవాలి. ఏ భూమి అయితే మనకి భూమి అంతే ఉంటుంది, పాపులేషన్ పెరుగుతుంది, రిక్వైర్మెంట్స్ అన్ని పెరుగుతున్నాయి. కానీ ఎవరికి దేనిపైన అతి భారం వేస్తే అది ఆ రిజల్ట్స్ అనేది మనకు కనిపిస్తాయి. ఆ రిజల్ట్సే తల్లి పాలలో కూడా పెస్టిసైడ్. పుట్టిన బిడ్డకి కూడా మనం స్వచ్ఛమైన పాలు తాపించలేకపోతున్నామంటే ఇదంతా ఎందుకంటే మనం గ్రీడీనెస్తో, అదే విధంగా కొన్ని తెలిసి తెలియనట్టు యాజమాన్య పద్ధతులు ఏవైతే ఫాలో అవుతున్నామో, ఆ, చాలా వరకు ఎక్సెసివ్ యూస్ ఆఫ్ పెస్టిసైడ్స్ కానివ్వండి, ఫంగిసైడ్స్ కానివ్వండి, ఇలా ఇలాంటివన్నీ కూడా తగ్గించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన తరం కాదు, రానున్న వంద వేల తరాల కోసం మనం ఈ భూమిని కాపాడాల్సిన అవసరం, బాధ్యత మన అందరిపైన ఉంది. ఇది మాత్రం తప్పనిసరిగా మీరు అందరి దృష్టిలో పెట్టుకోవాలి. ప్లస్ ఇవన్నీ ఎలా ఈ యాజమాన్య పద్ధతులు ఏవైతే కల్చరల్ ప్రాక్టీసెస్ ఉన్నాయో వాటిని కొంచెం ఒక కొంచెం ప్రొడక్షన్ తక్కువ ఉండొచ్చు, కానీ క్వాలిటీ మాత్రం తప్పనిసరిగా సరైన క్వాలిటీ అందించగలుగుతాం. దానికి ఎక్స్పోర్ట్ వాల్యూస్ కూడా చక్కగా ఉంటాయని వారు వివరించడం జరిగింది, అవునా కదా? సో దయచేసి ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. అదేవిధంగా మనం చూస్తాం వ్యాపార వ్యాపారంగా ఎందుకు మారాలి అని చెప్తే ఒక వ్యాపారవేత్తలు ఎవరైతే ఉంటారో, ముఖ్యంగా మనం చూసుకుంటే ఒక్క ఒక్క తర్వాత వాళ్ళు ఇంట్లో ఉండే వాళ్ళు, వాళ్ళ చుట్టాలు ఉండే అందరినీ ఆ వ్యాపారంలో జాయిన్ చేసుకుంటూ ఉంటారు, అవునా కదా? ఒక సర్కిల్ ఫామ్ చేసుకోవాలి వాళ్ళ వాళ్ళే. అలాగే ఒక రైతు, ఒక మంచి రైతు ఎవరైతే పండిస్తున్నారో, ఒక సీసం రైతు కానివ్వండి, గ్రౌండ్నట్ రైతు కానివ్వండి, ఇలాంటివి ఎవరైతే ఉంటారో తప్పనిసరిగా మీతో పాటు ఒక పది మంది రైతుని మోటివేట్ చేయాల్సిన అవసరం మీ మీ బాధ్యత. కాబట్టి దయచేసి ఎవరైతే మంచిగా చేస్తున్నారో వాళ్ళతో పాటు ఆల్రెడీ మా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో చాలా వరకు స్ట్రెంథన్ కావడం జరిగింది. కానీ తప్పనిసరిగా మీ బాధ్యతకు కూడా మీరు మీ రానున్న సమయంలో కుటుంబంలో కూడా ఎప్పుడో మన చూస్తున్న నాలుగు ఎకరాల్లోనే ఒక రైతు, రైతు కాదు ఆయన యాక్చువల్గా, ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేస్తూ నాలుగు ఎకరాల భూమి కొని ఈరోజు ఆ నాలుగు ఎకరాల్లో ఇంటిగ్రేటెడ్ ఇంటెన్సివ్ అగ్రికల్చర్ చేయడం మొదలుపెట్టారు. ఇంటెన్సివ్ అగ్రికల్చర్ చేయడం అంటే భూమి పైన ఎక్కువ ఫర్టిలైజర్, పెస్టిసైడ్స్ వేయడం కాదు, అన్ని పాటిస్తూనే బట్ క్రాప్ మాక్సిమం క్రాప్ తీసుకోవడం, క్వాలిటీ క్రాప్ తీసుకోవడం, టైం ప్రకారం. అంటే వాళ్ళు ఎప్పుడు కూడా ఆయన ఆ నాలుగు ఎకరాల నుంచి వివిధ రకాలైన పంటలు ఆయన రెండు ఎకరాల్లో మామిడి తోటల్లోనే ఇంటర్ క్రాపింగ్ చేసుకుంటూ, దాని తర్వాత కంట్రీ చికెన్ కూడా అక్కడే చిక్స్ కూడా పెంచుతున్నారు, దాంతో పాటు అన్నీ చేస్తున్నారు. See, this is how you have to think. రైతులందరూ కూడా ఆ రకంగా ఆలోచించాలి. ఒక మాట చెప్తూ మధ్యలో మిస్ అయ్యాను. పాతకాలంలో మనం చూసుకుంటే ఈరోజు చిన్న ఒక కొత్తిమీర కూడా పండించలేని రైతులు ఉన్నారు. పాతకాలంలో నాకు తెలుసు, అంటే నేను చదివేటప్పుడు కానివ్వండి, ఇవన్నీ ఆ కాన్సెప్ట్స్ ఎప్పటి నుంచో ఉన్నాయి. పాతకాలం వాళ్ళకి మనకన్నా బాగా తెలుసు, మన కుటుంబానికి సంబంధించిన ఏమేం కావాలి అనేది వాళ్ళు గ్రహించేవాళ్ళు. స్వచ్ఛ స్వచ్ఛమైన కూరగాయలు, స్వచ్ఛమైన పంటలు తినేవాళ్ళు. అందుకోసమే ఈ రోజు వరకు కూడా హ్యాపీగా జీవిస్తున్నారు, మనకి ఆశీర్వాదం ఇస్తున్నారు. కానీ మనం ఆ ఆశీర్వాదం ఇవ్వడానికి మన పిల్లలకి బతుకుంటామా లేదా ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకంటే ఇంత కంటామినేటెడ్ ఫుడ్ తింటున్నాం మనం. దాని బదులు ప్రతి రైతు, నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి రైతు అసలు ఎవ్వరు కూడా కూరగాయలు కొనాల్సిన అవసరం లేకుండా అట్లీస్ట్ ఒక ఒక్క రెండు ఎకరాలు ఉంటే పది గుంటలైనా దానిలో కూరగాయలు, రకాలైన కూరగాయలు పండించవచ్చు, కావాల్సిన కావాల్సిన కోళ్ళు పెంచుకోవచ్చు, కావాల్సిన ఒక ఆవుని పెంచుకోవచ్చు. సో శుద్ధమైన అది మీ అందరికీ తెలుసు. ఒక్క గోంగూర పుంటి కూర తీసుకురమ్మంటే ఉరుకుతున్నాం మార్కెట్కి. అది దొరుకుతుందా లేదో కూడా తెలియదు, ఎందుకంటే అది ఏ రకంగా పండిస్తున్నారో తెలియదు. పాలకూర I'm telling you, మీరు స్వచ్ఛందంగా పాలకూర పండించిన దానికి మీరు మీరు షాప్ నుంచి తీసుకొచ్చే దానికి టేస్ట్ నేనైతే ఇమీడియట్ గా కనుక్కుంటా ఇది వేరే ఉంది అనేది. ఎందుకంటే ఇవన్నీ కూడా అంటే సి వ్యాపారంగా మార్చడం అంటే do not compromise with the health of so many people. నాకు తెలుసు కూరగాయల పైన ఎన్ని పెస్టిసైడ్స్ వాడతారు. ఒక బెండకాయ కూరగాయలు అనుకుందాం, మూడు రోజుల్లో ఇంత పెద్దగా అవుతుంది. చిన్నప్పుడు దాన్ని స్ప్రే చేస్తారు ఎక్కువ పెస్టిసైడ్స్, కానీ దాని ఎఫెక్ట్ మోనోక్రోటోఫాస్ కానివ్వండి ఏదైనా కూడా దాని ఎఫెక్ట్ మినిమం ఫిఫ్టీన్ డేస్ ఉంటుందని మన అందరికీ తెలుసు. కానీ మూడు రోజుల్లోనే బెండకాయ మార్కెట్కి వస్తుంది, మార్కెట్ నుంచి ఇంటికి వస్తుంది, ఇంటి నుంచి మన కడుపులోకి వెళ్తుంది. అంటే బేసిక్గా మనం చేసింది కర్మ అంటారు కదా, karma come backs to us. So మనం ఎలాగైతే నేచర్తో ఆడుకుంటామో then it comes back to us. నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి రైతు కూడా దయచేసి ఇది మాత్రం పాటించాల్సిందే. సపోర్ట్ ఏదైతే గవర్నమెంట్ నుంచి సపోర్ట్ ఉంది ఇది that is always appreciated. కానీ మీ వంతు ప్రయత్నంగా ఒక్క పది గుంటల్లో అయినా కూరగాయలు ఫ్రెష్ కూరగాయలు పండించుకొని మీ ఇంటి వరకైనా మీ చుట్టాల ఇంటి వరకైనా మీరు చేయాల్సిన అవసరం ఉంది. ఈ ప్రయత్నంలో.